రాజకీయాల్లో ఒక ఆశయం కోసం వచ్చాడు రెండు వేల పద్నాలుగు నా బాగా జ్ఞాపకం తెలుగుదేశం బీజేపీ పొత్తు పెట్టుకున్నాం పొత్తు పెట్టుకున్న సందర్భంలో పోటీ చేయకుండా ఎన్డీఏ గెలవాలి ఇప్పుడు నేను పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓట్టు తీలుతుంది కాబట్టి చేయలకూడదని నిర్ణయం తీసుకుని ఆ రోజు పోటీ చేయకుండా అందరి అభ్యర్థుల కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడూ మర్చిపోలేనది నేను జైల్లో ఉన్నాను జైలుకు వచ్చాడు వచ్చినప్పుడు మాట్లాడాడు చూశారు అన్ని ఆలోచించిన తర్వాత బయటెళ్లి కష్టకాలంలో ఉన్నప్పుడు ఏమాత్రం కూడా ఆలోచించకుండా జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అప్పటికి వాస్తవంగా ఆలోచిస్తే బీజేపీతో పొత్తులో ఉన్నారు మళ్ళా అక్కడ ఒక మాట చెప్పాడు నేను బీజేపీతో పొత్తుంది వ్యతిరేక ఓటు చేయడానికి వీలు లేదు కాటి పొత్తు మాత్రం తెలుగుదేశంతో ఉంటుంది బీజేపీని కూడా ఒప్పించి అలయన్స్ లేక తెస్తామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు